కమ్యూనిస్టులం మేము కార్యశూరులం, జనుల జీవితాలు మార్చ జెండాలై కదిలినాము. కొవ్వొత్తిల కరిగిపోతు ప్రజల కొరకు వెలుగుతాము. పార్టీ మాకు నేర్పెనమ్మ పోరు తత్వము, ఎంత గొప్పదమ్మ ఆ సైద్ధాంతిక తత్వము. కమ్యూనిస్టులం మేము కార్యశూరులం, మోసాలు ద్వేషాలు పార్టీ నేర్పలేదు, మంత్రాలు కుతంత్రాలు పాటు పార్టీ తెలుపలేదు. మూఢాచార నమ్మకాలు వీడమంది పార్టీ, కులమతాల కుశ్చితాలు కూడదంది పార్టీ. ఉగ్గుపాలతో మానవత్వమును కలిపి తాపినాది, ఉద్యమాల ఊయలలోనా మమ్ము ఊపినాది, మమ్ము ఊపినాది. కమ్యూనిస్టులం మేం కార్యశూరులం, కమ్యూనిస్టులం మేము కార్యశూరులం. జనుల జీవితాలు మార్చ జెండాలై కదిలినాము, కొవ్వొత్తిల కరిగిపోతూ ప్రజల కొరకు వెలుగుతాము.
నరసింహరావు గారు శాలువా వేసి సన్మానిస్తున్నట్లు కోరుచున్నాను.
ఈ ఈ మహాసభలకి వీరందరూ కూడా బాగా పనిచేశారు, కృషి చేశారు. వీళ్ళందరికీ కూడా నా తరఫున, మీ తరఫున, సిఐటి జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తితో ఈ ఉద్యమాన్ని మేము ముందుకు నడిపించడానికి సుబ్రహ్మణ్యం గారు, వెంకటేశ్వర అన్న సుబ్రహ్మణ్యం గారు, మన ఆర్ వెంకటేశ్వర అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో ఈ ఈ జిల్లా సభ సందర్భంగా ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి, అదేవిధంగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ.